Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదేంటత్తా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడే కదా మామయ్యకు ట్రీట్మెంట్ వద్దు ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం అన్నావు, మరలా ఇప్పుడు ట్రీట్మెంట్ జరగాలి అంటున్నావేంటి అని అర్థం కాక రమ్య లాజిక్గా ఏం మాట్లాడుతుందో తెలియక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్న నేత్ర రమ్యను అడిగాడు. రేయ్ పిచ్చి మొద్దు అంటూ నేత్ర తల మీద చిన్నగా కొట్టి, మీరు కుర్రాళ్ళురా, ఆవేశంలో చేయాల్సింది చేసేశారు, కానీ తర్వాత ఏం చేయాలి అనేది మాత్రం ప్రాపర్గా ఆలోచించలేదురా. ఖచ్చితంగా ఈ రాహుల్కి తోడు దొంగ అయిన ఆ రాజేంద్రని ఈ పాటికి ఇంటికి తీసుకొని వెళ్ళి ఉంటారు. కావాలి అంటే నువ్వు రాజేంద్ర ఉన్న రూమ్కి వెళ్ళి చూడు, నీకే అర్థమవుతుంది అని రమ్య అన్నది. అవునా, నాకు తెలియకుండా రాజేంద్ర అంకుల్ని ఎప్పుడు ఇంటికి తీసుకొని వెళ్ళి ఉంటారు అని అనుకుంటూ రాజేంద్రని ఉంచిన రూమ్కి వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే రాజేంద్ర కనిపించలేదు. డాక్టర్ని అడిగితే గంట క్రితమే వాళ్ళని డిశ్చార్జ్ చేస్తే ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పటంతో, అమ్మని ఈ అత్త ఏమీ తెలియని అమాయకపు దానిలాగా వంటింటికే పరిమితమయ్యింది. కానీ ఒకవేళ రాజకీయాల్లో కానీ వచ్చి ఉండుంటేనా వీళ్ళందరినీ మించిన గొప్ప లీడర్ అయి ఉండేది అని అనుకుంటూ రమ్య దగ్గరకు వచ్చి, నువ్వు చెప్పింది నిజమే అత్త, రాజేంద్ర అంకుల్ని డిశ్చార్జ్ చేశారు, ఇప్పుడు మనం మామయ్యను డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వెళ్ళాలి కదా అని అన్నాడు. అవునరా, ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా నువ్వే కంప్లీట్ చేసుకొని రాపో అని అన్నది రమ్య. సరే సరే నేనే కంప్లీట్ చేసుకొని వస్తానులే, మరీ నువ్వు ఎక్కువగా మాట్లాడి మామయ్యను భయపెట్టేయొద్దు, మరీ ఇంటికి వచ్చేంత వరకైనా బ్రతికుండాలి కదా, నీ మాటలతో ఇప్పుడే భయపెడితే ఇప్పుడే పైకి పోతే కష్టం అని నేత్ర అంటే, సరే సర్లేరా పోరా నేను చూసుకుంటాను కానీ అని నేత్ర వెళ్ళిపోయేంత వరకు ఆగి అప్పుడు రాహుల్ పక్కన చైర్ వేసుకుని కూర్చొని, నొప్పిగా ఉందా అండి అని నవ్వుతూ అంతకు మించి సాగదీస్తూ అడిగింది రమ్య. అప్పటికే బాధని ఓర్చుకోలేక కన్నీరు కారుస్తూ ఉన్న రాహుల్కి తన భార్య అలా అడగటంతో చచ్చిపోయాడు. మానసికంగా పూర్తిగా చచ్చిపోయాడు. తన భార్య ఒక్కటి అయినా తనకు సపోర్ట్ చేస్తుంది అనుకుంటే నిజం తెలిసి ఆమె కూడా తనకు సపోర్ట్ చేయటం లేదు. సర్లే, ఈ బాధలో నువ్వు నాతో ఏం మాట్లాడతావులే, నువ్వు ఇంటికి వస్తే నీకోసం వేడివేడి నీళ్ళు ఎదురు చూస్తున్నాయి తెలుసా, నీకు వేడి నీళ్ళతో స్నానం చేయటం అంటే చాలా ఇంట్రెస్ట్ ఇష్టం కదా, కూలింగ్ వాటర్తో స్నానం చేయాలి అంటే మీకు అస్సలు నచ్చదు కదా అదే చలికాలంలో కూడా సమ్మర్ అయినా సరే వేడి నీళ్ళే ప్రిఫర్ చేస్తారు కదా, మీకోసం వేడి నీళ్ళు ప్రిపేర్ చేసి మరీ ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉన్నప్పుడే నేత్ర రూమ్లోనికి వచ్చి, అత్త అన్నీ కంప్లీట్ అయిపోయాయి, ఇదిగో నువ్వు అడిగినట్లుగానే డాక్టర్ని అడిగి మామయ్యకు కావలసిన ఆయింట్మెంట్స్, టాబ్లెట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చాను అంటూ ఒక పెద్ద కవర్ నిండా తను తీసుకొని వచ్చిన మెడిసిన్స్ అన్నీ రమ్య చేతుల్లో పెట్టి అక్కడికి వచ్చిన మరొక నర్సు సహాయంతో రాహుల్ని డిశ్చార్జ్ చేయించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. బెడ్రూమ్లో బెడ్ మీద రాహుల్ని పడుకోబెట్టి, కేర్ టేకర్ని ఎవరినైనా అపాయింట్ చేయమంటావా అత్త, నీకు ఒక్కదానికి అంటే కష్టమైపోతుందేమో అని రమ్యను అడిగాడు నేత్ర. రేయ్, అలా కేర్ టేకర్ లేకపోతే ఎలారా, కంపల్సరీగా కావాలి, ఎవరూ లేకపోతే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, ఖచ్చితంగా నాకు తోడుగా ఎవరో ఒకరు ఉండాలి. అయినా ఎవరో ఎందుకు, మన ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఎవరో ఒకరిని మాట్లాడదాంలే అని చెప్పి రాహుల్కి తన స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వటం స్టార్ట్ చేసేసింది. మీ మామ పాపం ఎప్పుడు తిన్నాడో ఏంటోరా, ఆకలికి అస్సలు ఉండలేడు తెలుసా మీ మామ. నా చేతి వంట అంటే మీ మామకు చాలా ఇష్టం, నేను ఇప్పుడే వెళ్ళి ఫుడ్ తీసుకొని వస్తాను అని చెప్పి ఒక ప్లేట్లో ఫుడ్ తీసుకొని వచ్చి రాహుల్ పక్కన కూర్చొని, ఎప్పుడు తిన్నారో ఏంటోనండి, ఆ ఇంజక్షన్లు సెలైన్లతోనే మీరు కడుపు నింపుకొని ఉండి ఉంటారు కదా ఇన్ని రోజులు, అందుకే మీకోసం నేనే ఇష్టంగా ఫుడ్ తీసుకొని వచ్చాను. మీకు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది ఫుడ్ తినకపోతే, ఇదిగో తినండి, మీకోసం నేను పండు మిరపకాయ పచ్చడి వేసి మరీ తీసుకొని వచ్చాను, తినండి అంటూ బాగా ఘాటుగా కారంగా తింటే ఆ కారం నషాలానికి అంటుతుంది, అప్పుడు మీరు ఇష్టంగా తింటారు కదా, తినండి అంటూ రాహుల్కి తినిపించటం స్టార్ట్ చేసింది. రాహుల్కి కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతున్నాయి, ముక్కుల్లో నుంచి నీరు కారుతున్నాయి, అయినా కూడా వదిలిపెట్టలేదు. రాహుల్ వద్దు అని చెప్తున్నా కూడా రమ్య వినలేదు. చిన్న చిన్న ముద్దలు చేసి రాహుల్కి బలవంతంగా తినిపించేసింది రమ్య. అది చూస్తూ ఉన్న నేత్ర అయితే, అమ్మో ఈ అత్తతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకొని, సరే అత్త నువ్వు ఇచ్చే ట్రీట్మెంట్ చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కాదురా బాబోయ్ ఇది చూడటం, నీలో ఇలాంటి సర్కాస్టిక్ భార్య ఉంది అని ఇన్ని సంవత్సరాలు నాకు తెలియనే లేదులే అత్తోయ్ అని అంటూ అక్కడే ఉండి రాహుల్ అరుపులు వినలేక తన ఇంటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన సాత్విక తన తల్లి రాహుల్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వచ్చింది. అలానే ట్రీట్మెంట్ కూడా కొత్త రకంగా ఇస్తుంది అని తెలుసుకొని నవ్వుకుంది.
వాటర్ కావాలి అంటే వేడి నీళ్ళు అతని గొంతులో పోస్తుంది. ఇక ఆ తర్వాత అతనికి అవసరాలు తీర్చేదానికి మాత్రం ఒక కేర్ టేకర్ని పెట్టింది. వాటర్ ఇలా వగైరా చిన్న చిన్న అవసరాలకు మాత్రం ఆమె చూసుకుంటుంది. ఇక టాబ్లెట్స్ ఇచ్చే టైంలో మాత్రం అతని ముందు టాబ్లెట్ ఇవ్వటానికి అన్నట్లుగా ఆ టాబ్లెట్ షీట్ ఓపెన్ చేస్తుంది. కానీ ఆ టాబ్లెట్ అతని నోట్లో వెయ్యకుండా పక్కనే ఉన్న డస్ట్బిన్లో వేసేస్తుంది. అది చూసిన రాహుల్కి అయితే మతి పోతుంది, తన భార్య ఏం చేస్తుందో అని. అయినా ఏమీ చెయ్యలేక ఏడుస్తూ తను చేసిన తప్పుకి పశ్చాత్తాపం పొందుతూ ఎప్పుడెప్పుడు చావు తనకు వస్తుందా అని మరణదేవతని త్వరగా తన దగ్గరకు రమ్మని వేడుకుంటూ జీవితాన్ని వెళ్ళగట్టుకుంటున్నాడు. సేమ్ ఇక్కడ రాహుల్కి జరిగినట్లుగానే అక్కడ ఆ ఇంట్లో రాజేంద్రకు కూడా అలానే జరుగుతూ ఉంది. పారాలసిస్ తగ్గటానికి హాస్పిటల్లో డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ని రాజేంద్రకు అస్సలు వాడటం లేదు. పెట్టారు, కానీ వాళ్ళు కూడా రాజేంద్రని సరిగ్గా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళే పట్టించుకోనప్పుడు కేర్ టేకర్స్ మాత్రం రాజేంద్రను ఏం పట్టించుకుంటారు? దగ్గరుండి ఇంట్లో వాళ్ళే చూసుకోవాలి, వేరే వాళ్ళు ఎలా చూసుకుంటారు? రాజేంద్ర ఉన్న రూమ్లో మాత్రం టీవీ ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటుంది. రాజకీయాల గురించే ఎప్పుడూ న్యూస్ స్క్రోల్ అవుతూనే. మరో మూడు నెలల్లో ఎలక్షన్స్ అవటంతో దాని గురించి రాష్ట్రమంతా కూడా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉంటుంది. మరోవైపు రాజేంద్రకి ఇలా జరగటం కూడా అతని డై హార్ట్ ఫ్యాన్స్ తట్టుకోలేక బాధపడిపోతూ ఉన్నారు. రోజులు గడుస్తున్నాయి. రాహుల్కి పశ్చాత్తాపం కలిగి తన చావు కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ రాజేంద్రలో అప్పుడప్పుడే తన కొడుకు మీద ఉన్న తన కొడుకు మీద ఉన్న కోపం తగ్గిపోతుంది. తన జీవితం ఇక ఇంతే, తనకి చావు ఒక్కటే శరణ్యం. అలానే తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా పది రోజులు వరుసగా తన దగ్గరకు వచ్చారు. ఆ తర్వాత ఎవరూ కూడా తన దగ్గరకు రాలేదు, తన గురించి పట్టించుకోలేదు. ఇక తన గురించి అందరూ మర్చిపోయి ఉంటారు అని ఫిక్స్ అయిపోయారు. ఇక రాష్ట్రంలో ఉన్న జనం అందరూ కూడా నెక్స్ట్ సీఎం ఎవరు అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సీఎం పదవి కోసం ఎంతోమంది పాకుర్లాడుతూనే ఉన్నారు. మరి సీఎం ఎవరవుతారో? ఆ సీఎం పదవి కోసమే ఎంతో కష్టపడిన రాజేంద్రకి ఇప్పుడు సీఎం పదవి లేదు, తన ఆరోగ్యం తన దగ్గర లేదు. మంచం మీద అలా జీవోత్సవంలా పడి ఉన్నాడు అని తన మీద తనకే విరక్తి కలుగుతుంటే అలా రోజులు నెట్టుకుంటూ వస్తున్నాడు. చావు ఎప్పుడు తన దగ్గరకు వస్తుందా అనుకుంటూ అలా బెడ్కి అంకితం అయ్యే బ్రతకలేక నరకం అనుభవిస్తూ ఉన్నాడు రాజేంద్ర.
ధైర్యం చేసి తను బ్రతకను లేడు, అలాగా అని అలానే బెడ్ మీద ఉండను లేక. అలా రోజులు గడుస్తున్నాయి. రాష్ట్రంలో రాజకీయ పార్టీ ప్రచారం ముమ్మరం అయ్యింది. రాజేంద్ర లేకపోవటంతో ప్రతిపక్షాలు కూడా వాళ్ళ పార్టీలు గెలుస్తాయి అని హోప్తో వాళ్ళ ప్లాన్స్ని వాళ్ళు సిద్ధం చేసుకుని ప్రజల్లోనికి ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈసారి అయినా సరే ఖచ్చితంగా మన పార్టీయే గెలుస్తుంది అని అన్ని పార్టీలు కూడా బలంగా నమ్ముతున్నాయి రాజేంద్ర లేకపోవటంతో. అలా రోజులు గడిచి ఎలక్షన్స్ రోజు రానే వచ్చింది. రుద్ర కూడా పెద్దగా రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇంతకుముందు రాజారావు నువ్వే సీఎం అంటూ అతనికి చెప్పాడు. నెక్స్ట్ ఎప్పుడూ కూడా చెప్పలేదు. అలానే ఈ పార్టీలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ సీఎం ఎవరు అని వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఒకసారి రాజేంద్ర దగ్గరకు వస్తే, మీ పని మీరు చెయ్యండి, నెక్స్ట్ సీఎం ఎవరు అనేది మన పార్టీ గెలిచిన తర్వాత నా తండ్రి నిర్ణయించిన వ్యక్తిని నేను మీకు చెప్తాను. అది మా నాన్న కోరుకున్న వ్యక్తే ఈ రాష్ట్రానికి సీఎం అవుతాడు. మరి మా నాన్న మెచ్చిన వ్యక్తి మీలో ఎవరున్నారో మీకు తెలుసు కదా అని వాళ్ళందరి మనసుల్లో ఎవరికి వాళ్ళే సీఎం అవుతారు అన్న హోప్ కలిగించి రుద్ర వదిలిపెట్టాడు. అలా చెప్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సీఎం అవుతారు అన్న కోరికతో పనిచేస్తారు అని. అలా ప్రతి ఒక్కరూ కూడా తమ పార్టీ గెలిస్తే సీఎం అవుతాను అని వాళ్లకు తగ్గ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ప్రచారం చాలా సీరియస్గానే చేశారు. అలా ఎలక్షన్స్ రోజు రానే వచ్చింది. రాష్ట్రం మొత్తం కూడా ఎలక్షన్స్ చాలా సాఫీగానే జరిగింది, ఎటువంటి గొడవలు అల్లర్లు లేకుండానే. ఇంతకుముందు రుద్ర రుద్రనేత్రుడిగా మారి రాష్ట్రంలో రాజేంద్ర రాహుల్ బాస్ బాయిగా మారి చేసే అరాచకాలను అరికట్టడానికి అర్ధరాత్రి టైంలో బయటకు వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. తను రుద్రనేత్రుడు అని బయటకు వెళ్ళే అవసరం పెద్ద ఎక్కువగా ఏమీ రావటం లేదు. అలాగని అస్సలు వెళ్ళటం లేదు అని చెప్పటానికి లేదు. ఏదైనా అర్జెంట్ సిచ్యువేషన్ అన్నప్పుడు మాత్రమే రుద్ర బయటకు వెళ్తున్నాడు. యష్మికి ఆల్రెడీ అన్ని విషయాల గురించి తెలుసు కాబట్టి ఆమెకు తెలియకుండా ఆమె నిద్రపోయిన తర్వాత దొంగతనంగా ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్లకుండా ఈసారి ఆమెకు చెప్పి ప్రేమగా ఆమెతో రెండు నిమిషాలు మాట్లాడి ఆమెకు ముద్దు పెట్టి ఆమె నుండి ఎనర్జీ తీసుకొని అప్పుడు రుద్ర తన మీద పని మీద బయటకు వెళ్తున్నాడు. కార్తీక్ గంగా ఇద్దరికీ కూడా ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. అలానే వాళ్ళు కూడా సేఫ్గా కోలుకున్నారు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. మూడు నెలల పాటు వాళ్లకు జరిగిన ట్రీట్మెంట్ తర్వాత అప్పుడు వాళ్ళిద్దరూ ఒకప్పటిలా నార్మల్గా ఇంటిలో తిరుగుతూ అందరితో మాట్లాడుతూ నవ్వుతూ కలిసిపోయారు.
ఇన్ని రోజులు జరిగిన అసలు మీకు ఏం జరిగింది, ఎందుకని రాజేంద్రకు మీరు పట్టుబట్టారు, అసలు ఎలా రాజేంద్ర నుంచి తప్పించుకున్నారు, మిమ్మల్ని ఏ విధంగా రాజేంద్ర శిక్షించాడు అని మాత్రం రుద్ర అడగలేదు. అవన్నీ అడిగి జరిగిన సంఘటనలు తలుచుకొని వాళ్ళు బాధపడాలి అని ఇప్పుడు అనుకోవటం లేదు. జరిగిందేదో జరిగిపోయింది, ఇకపైన అటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళ మధ్య రావు అనేది వాళ్లకు తెలుసు. అందుకే రుద్ర వాళ్ళను అడగాలి అనుకోలేదు. ఎందుకంటే తను దాదాపు ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేశాడు కాబట్టి. కానీ యష్మి సైలెంట్గా ఉండదు కదా. కార్తీక్ గంగ ఇద్దరినీ కూర్చోబెట్టి అసలు ఏం జరిగింది అంటూ వాళ్ళిద్దరినీ అడగనే అడిగేసింది. అప్పటికే రాష్ట్రంలో ఎలక్షన్స్ అన్నీ అయిపోయి తీరిగ్గా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ, ఏ పార్టీ గెలుస్తుందా అని. యష్మి కార్తీక్ని అడిగేటప్పుడు అప్పుడే ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వచ్చిన రుద్ర వాళ్ళ మాటలు విని వాళ్ళ దగ్గరకు రాకుండా అక్కడే ఆగిపోయి మరీ వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. అది అమ్మాయి గారు అంటూ గంగ జరిగింది మొత్తం కూడా చెప్పటం మొదలుపెట్టింది. ఆ రోజు నన్ను కార్తీక్ బాబుగారు మా ఇంటి దగ్గర వదిలిపెడతాను అంటే నేనే కాదు అని చెప్పాను. సరే జాగ్రత్త అని కార్తీక్ గారు తన పని మీద తాను వెళ్ళిపోయారు. నేను కూడా ఇంటి నుంచి బయటకు చాలా సేఫ్గానే వెళ్ళాను. ఆ తర్వాతే నా తల్లిదండ్రుల కోసం నేను తీసుకున్న బట్టలు ఇంటిలోనే మర్చిపోయాను. ఇప్పుడు ఎలా, వాళ్ళ కోసం నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను అని మరలా తిరిగి ఇంటికి వచ్చాను. కరెక్ట్గా అప్పుడే రాజేంద్ర గారు మాంత్రికుడు బలి అంటూ ఏదేదో మాట్లాడుతుంటే నాకు భయం వేసి బయటకు వెళ్ళిపోవాలి అనుకున్నాను. నార్మల్గా బలి అంటే కోడి మేకల్ని మాత్రమే కదా బలిచ్చేది. అందుకే రాజేంద్ర గారు అంటే నాలో ఉన్న భయంతో వెళ్ళిపోవాలి అనుకున్నాను. కానీ అప్పుడే ఒక ఆడపిల్లని బలివ్వాలి అనేసరికి అసలు ఎవరు ఆడపిల్ల, రాజేంద్ర చేతుల్లో ఒక ఆడపిల్ల బలవటానికి వీల్లేదు, ఎవరైనా సరే ఆ ఆడపిల్లను నేను కాపాడాలి, ఈ విషయం రుద్రగారికి చెప్పాలి అనుకుంటూ ఆ మాటలను పూర్తిగా నేను వినేశాను. అప్పుడే ఏదో జాతకం చెప్పి ఆ అమ్మాయి కావాలి అని ఎవరితోనో మాట్లాడుతున్నారు అని గంగ చెప్తున్నప్పుడు, ఒక్క నిమిషం గంగ, మామూలుగా అయితే రాజేంద్ర ఫోను రుద్ర వాళ్ళు హ్యాక్ చేస్తారు, మరి ఇప్పుడు నువ్వు రాజేంద్ర ఏ ఫోన్తో మాట్లాడుతుంటే విన్నావు అని కళ్ళు చిన్నవి చేసి ఇంట్రెస్టింగ్గా అడిగింది యష్మి. అది మన ఇంట్లో ఫోనే అమ్మగారు, ల్యాండ్లైన్ ఉంది కదా, ఆ ఫోన్లో మాట్లాడుతుంటేనే నేను మొత్తం విన్నది అని చెప్పింది గంగ.
అబ్బబ్బబ్బా, నిజంగా నా మామ చాలా తెలివైనవాడు. అందుకే ఇన్ని సంవత్సరాలు సీఎంగా ఉండగలిగాడు. లేదంటే ఎలా ఉంటాడులే. తన ఫోనుని రుద్ర హ్యాక్ చేస్తాడు అని తెలిసి ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్నే యూజ్ చేశాడు అని మనసులో అనుకొని, సరే సరే తర్వాత ఏం జరిగింది అని అడిగింది. తర్వాత ఏముంది, నేను విన్న విషయం దాక్షాయిని అమ్మగారికైనా చెప్పాలి అని వెళ్తుంటే ఆయన నన్ను చూసేశారు. విన్నావా అని నన్ను అడిగితే నేనేమీ వినలేదు అని తల అడ్డంగా ఊపాను. అప్పుడు నా ఫేస్లో ఉన్న భయాన్ని చూసి ఆయనకు అర్థమైపోయిందో ఏంటో, నిజం చెప్పు అంటూ నా దగ్గరకు వచ్చి నా జుట్టు పట్టుకున్నారు. మీరు చేసేది తప్పు, ఎప్పటికైనా మీరు చేస్తున్న ఈ తప్పుకి శిక్ష పడుతుంది అని నేను అంటే, ఓహో మొత్తం విని ఏమీ తెలియనట్లు నాతో నాటకమాడుతున్నావన్నమాట. సరే అన్నట్లు నువ్వు మీ ఇంటికి వెళ్తాను అని రుద్రకి చెప్పినట్లు ఉన్నావు, పద నేను నిన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్తాను అంటూ నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళారో కూడా తెలియదు. నా కళ్ళకు గంతలు కట్టారు. అలా ఎక్కడికో ఒక చోటుకు తీసుకొని వెళ్ళిన తర్వాత నన్ను ఒక రూమ్లో బంధించేశారు. నాకు ఏం చెయ్యాలో తెలియలేదు. ఆఖరికి నా దగ్గర ఫోన్ కూడా తీసేసుకున్నారు. ఫోన్ ద్వారా అయినా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటే. ఇక నాకు ఏమీ చెయ్యలేని దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోయాను. అలా రోజులు గడుస్తూ ఎలా అయినా సరే ఈ విషయాన్ని మీకు చెప్పాలి అని నేను అక్కడి నుంచి తప్పించుకోవాలి అని చూశాను. ఆ రోజు నన్ను బాగా కొట్టారు వాళ్ళు. అలా నన్ను కొట్టిన రెండు రోజుల తర్వాత కార్తీక్ని తీసుకొని వచ్చి నా దగ్గరే వదిలిపెట్టారు. నా కోసం గూడానికి కార్తీక్ వెళ్తుంటే ఆయన్ని గూడానికి వెళ్ళనివ్వకుండా ఇక్కడికి తీసుకొని వచ్చారు అని కార్తీక్ చెప్పారు. అంటే నా కోసం గూడెంకి వెళ్తే అక్కడ నేను లేను అని తెలిసిపోతుంది కదా. ఆ తర్వాత కార్తీక్ గారిని ప్రతిరోజు కూడా హింసిస్తూనే ఉండేవాళ్ళు. నేను అసలు విషయం ఏంటో చెప్పటంతో అంటే రాజేంద్ర ఇంకా మారలేదా అని అనుకుంటూ అక్కడి నుంచి తప్పించుకోవాలని మేమిద్దరం చాలా ప్రయత్నాలు చేశాం. కానీ తప్పించుకోలేకపోయాం అని అన్నది గంగ.